Songs పాడించడము, గ్రూప్ సాంగ్స్ పాడించడము, లేదా గేమ్స్ ఆడించడము. దాంట్లో వాళ్ళని ఏం చేస్తామంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యాట్ మీన్స్ ఒక టెన్ టెన్ మెంబర్స్ని ఒక సెక్షన్ లాగా డివైడ్ చేసి దానికి ఒక లీడర్గా తయారు చేస్తాం. అప్పుడు ఏమవుతుంది, ఆ టెన్ మెంబర్స్ రెస్పాన్సిబిలిటీ నీదే.
Okay. అవును.
నువ్వు ఎంత భయపడుకుంటా ఉంటే ఎట్లా?
Micro management.
కాబట్టి మేమేం చేస్తామంటే భయపడే వాళ్ళు ఆ భయపడుతూనే ఉండిపోతారు. వాళ్ళని అలా వదిలేసాం అనుకోండి, they remain the same.
అవును.
కానీ వాళ్ళు మా మన దగ్గరికి వచ్చింది ఎందుకు? To develop that qualities of courage.
Yes.
That is first qualities of N C C, qualities of courage, comradeship, character, ఇలాంటివన్నీ నెంబర్ వన్ ఎయిమ్కి వస్తుందన్నమాట. ఆ క్వాలిటీస్ మేము ఫస్ట్ డెవలప్ చేయాలి అని అంటే ఆ టెన్ టెన్ మెంబర్స్ని డివైడ్ చేసి అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ ఇచ్చి మీరు ఇది చేయాలి. ఎప్పుడైతే వాళ్ళు ఆ పది మందిని మేనేజ్ చేసుకోగలుగుతారో ఆటోమేటిక్గా వాళ్ళ మనసులో నుండి మాట్లాడాలి, కమాండ్ చేయాలి, లేకపోతే పనులు కావు. Then we also punish them.
Yes.
Punish them అంటే ఎగ్జాక్ట్గా పని పనిష్ చేయడం కాదు.
Depends.
We give them a task. You complete this task.
Okay.
Now today you have to take this class, you you run it. Tomorrow we're going to conduct something else. లేదా ఈరోజు మీరు ఎక్స్టెంపోరీ కాంపిటీషన్కి మీరు ప్రిపరేషన్ అంతా చేయాలి, ఫాలోయింగ్ చేయాలి, వాళ్ళకి యూనిఫామ్ కరెక్ట్గా వేసుకోవడం నేర్పించాలి.
హ్మ్.
ఇలాంటివన్నీ టాస్క్ మేము వాళ్ళకి ఇస్తాము. అలాగే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఇస్తాం. సో కల్చరల్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి, సింగింగ్ కాంపిటీషన్ ఆర్గనైజ్ చేయడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క responsibility. That is how they start coming out అనమాట. సో అలాంటి సిచ్యువేషన్ నుండి బయటికి తీసుకొస్తాము and they become very bold. There are many examples. నేనే పెద్ద ఎగ్జాంపుల్ అండి. నేను కెడెట్గా ఉన్నప్పుడు, నేను టీచింగ్ కంటే ముందు NCC లో ఉన్నప్పుడు, కొత్తగా NCC లో జాయిన్ అయ్యాక చాలా క్యాంప్స్ చేశాను.
హ్మ్.
ఒక నేషనల్ క్యాంప్ ఫస్ట్ వెళ్ళాను అనమాట, బిఎల్సి శాంతినికేతన్ అని,
B L C Shantiniketan. Okay.
Basic leadership Shantiniketan.
Okay.
అందులో ఏంటంటే అన్నీ ఇండియా నుండి మొత్తం అందరు కెడెట్స్ వస్తారు. అక్కడ కొన్ని కాంపిటీషన్స్ పెడతారనమాట.
హుహు.
కాంపిటీషన్స్ పెట్టే ముందు జస్ట్ జనరల్ ఇంటరాక్షన్ కూడా ఉంటుంది, ఒక గ్యాదరింగ్ ఉంటుంది, అందులో జనరల్ ఇంటరాక్షన్ ఉంటుంది. అయితే నేను కూడా అన్ని కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళేదాన్ని. అంతకుముందు రిటన్ ఎగ్జామినేషన్ పెట్టే మమ్మల్ని సెలెక్షన్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఆ రోజుల్లో ఓరల్ ఇంటర్వ్యూస్ ఉండేవి. అపార్ట్ ఫ్రమ్ that command ఇవ్వడం అదంతా కాకుండా రిటన్ ఎగ్జామినేషన్ పెట్టేవారు. మా కర్నల్ గిలాట్ అని మా సిఓ సార్ ఉండే అనమాట. ఆ రిటన్ ఎగ్జామినేషన్లో నాకు మ్యాక్సిమం మార్క్స్ వచ్చాయి కాబట్టి నీ బెస్ట్ క్యాంప్ ఏది చూస్ చేసుకుంటావంటే నేను చూస్ చేసుకున్న క్యాంప్ నాకు పంపించారు.
ఓకే.
అక్కడికి వెళ్ళాక ఏమైంది అని అంటే ఫస్ట్ నర్సింగ్ క్లాస్ ఏదో అవుతుంది. So the nursing officer she asked one question. మీరంతా కాంపిటీషన్కి వచ్చారు, సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు.
హ్మ్.
She was standing on the stage. Questions అడగడం మొదలుపెట్టింది. నాకు ఆన్సర్ వస్తుంది, నేను చెప్తున్నాను, నా ఫ్రెండ్కి చెప్తున్నాను, but I'm not getting up.
హ్మ్. అక్కడ కాదు. You are not addressing
She is going on asking two to three times. అయితే సడెన్‌గా మా ఫ్రెండ్ నన్ను పుష్ చేసింది పైకి. లేచి చెప్పు. Why don't you answer when you know?
అవును.
అనంటే అప్పుడు ఫస్ట్ టైమ్ లేచి ఆన్సర్ చెప్పాను. And the whole hall was like
Clapping for you.
clapping for me. అది ఆ పెద్ద సైలెన్స్‌ని బ్రేక్ చేయగలిగి ఆన్సర్ కరెక్ట్‌గా చెప్పింది నేను ఒకదాన్నే. So that day has created a lot of courage in me.
First change.
అలా ఆ! That is my change. And this my change has given me the factor to give the change to others. That one factor.
Yes.
అది అంటారు కదా! ఒక్క చిన్న సిట్యుయేషన్ చాలు. మీలో మార్పు రావడానికి, ప్రజల్లో అంటే జనాల్లో మార్పు తీసుకురావడానికి ఎవరికైనా గానీ, అదొకటే చాలు.
మార్పు చేయాలి.
అలా మనలో ఉన్న టాలెంట్‌ని మన పక్క వాళ్ళు మనల్ని బయటికి తీసినప్పుడు, మనము మన మధ్యలో వచ్చే ఇంతమంది పిల్లల్లో ఎందుకు ఇలాంటివి తీసుకురావద్దు అని.
అవును.
So we had been always trying అదనమాట. సో అలాగా ఎన్నో సిట్యుయేషన్స్ ఉన్నాయి. ఎంతోమంది పిల్లలు అసలు మాట్లాడడం రాని వాళ్ళు, వాళ్ళంతా కూడా ఇప్పుడు చాలా గొప్పగా ఆహ్, మీరు ఎపిసోడ్ చూసుంటే గనక అనసూయ దా ఒక ఎపిసోడ్‌లో కలిసిన నేను.
అవును.
It was really a wonderful moment. ఆ రోజుల్లో ఆ అమ్మాయి కూడా అనేదనమాట. నేను మ్యామ్ పళ్ళు వెనకాల దాచుకునేదాన్ని ఏమైనా క్వెషన్స్ ఎవరన్నా అడిగితే అని.